Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమమును వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం ఈ క్వైట్ టైం కార్యక్రమమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానించుటకు దేవుడు మనకు ప్రతిదినం ఈ సమయాన్ని దయచేస్తున్నందుకే దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈ యొక్క ఆదివారం దేవుని సన్నిధిలో మనం సంఘంగా కూడి ఆరాధించుటకై దేవుడు మనకిచ్చినటువంటి నూతన శుభదినాన్ని బట్టి ప్రభుకు వందనాలు తెలియజేస్తున్నాను. మొదటి దినవృత్తాంతాల గ్రంథం మనం ధ్యానం చేస్తున్నాం. ఈరోజు మన ధ్యానం నిమిత్తమై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము మొదటి దినవృత్తాంతాలు 29వ అధ్యాయము 1 నుండి 19వ వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం 10వ వచనం నుండి 14వ వచనం వరకు చదువుకుందాం. రాజైన దావీదు కూడాను బహుగా సంతోషపడి సమాజము పూర్ణముగా ఉండగా యెహోవాకు ఇట్లు స్తోత్రములు చెల్లించెను. మాకు తండ్రిగానున్న ఇశ్రాయేలుల దేవా యెహోవా, నిరంతరము నీవు స్తోత్రార్హుడవు. యెహోవా, భూమ్యాకాశముల యందుండు సమస్తమును నీ వశం. మహత్యమును, పరాక్రమమును, ప్రభావమును, తేజస్సును, ఘనతయు నీకే చెందుచున్నవి. యెహోవా, రాజ్యము నీది, నీవు అందరి మీదను నిన్ను అధిపతిగా హెచ్చించుకొని ఉన్నావు. ఐశ్వర్యమును గొప్పతనమును నీ వలన కలుగును. నీవు సమస్తమును ఏలువాడవు. బలమును పరాక్రమమును నీ దానములు. హెచ్చించువాడవును, అందరికీ బలమిచ్చువాడవును నీవే. మా దేవా, మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ప్రభావము గల నీ నామమును కొనియాడుచున్నాము. ఈ ప్రకారము మనోపూర్వకంగా ఇచ్చు సామర్థ్యము మాకుండుటకు నేనెంత మాత్రపు వాడను, నా జనులు ఎంత మాత్రపు వారు. సమస్తమును నీ వలననే కలిగను గదా. నీ స్వసంపాద్యములో కొంత మేము నీకిచ్చి ఉన్నాము. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా ఒక సంతోషకరమైన అర్పణ, ఏ జాయ్ఫుల్ ఆఫరింగ్. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, దేవాలయాన్ని నిర్మించడంలో సొలొమోనుకు మద్దతు ఇవ్వమని దావీదు ప్రజలను ఆహ్వానించాడు. వారు ఆ పనికి ఉత్సాహంగా కట్టుబడి ఉన్నట్లుగా లేఖనం మనకు తెలియజేస్తుంది. వారు ప్రతిస్పందనగా దావీదు దేవునికి కృతజ్ఞత పాట పాడి ఉన్నారు. ఈ పాట ఇశ్రాయేలు ప్రయాణంను గూర్చి, ఐగుప్తు బానిసత్వం నుండి అరణ్యంలో సంచరించడం మరియు విలువైన కానుకలు అర్పించలేకపోవడం గురించి వివరించబడింది. అయితే ఇప్పుడు దేవుడు వారిని సంపదతోనూ గౌరవంతోనూ ఆశీర్వదించినందున వారు ఆలయాన్ని నిర్మించడానికి బహుమతులు ఇవ్వగలిగారు. దావీదు తాను మరియు ప్రజలు దేవునికి అర్పణలను హృదయపూర్వకంగా అర్పించుటకు వారు ఇష్టపడి ముందుకు వచ్చినట్లుగా లేఖనంలో మనం చూస్తాం. వారు హృదయపూర్వకంగా దేవునికి అర్పించినందున దేవుడు వారిని కాపాడమని, ఆశీర్వదించమని దేవునికి దావీదు ప్రార్థిస్తున్నాడు. ఆలయాన్ని బాగా నిర్మించడానికి దేవుడు తగిన జ్ఞానాన్ని మరియు సమగ్రతను సొలొమోనుకు ప్రసాదించాలని కోరుతూ ఆయన సొలొమోను కొరకు, తన కుమారుని కొరకు ప్రార్థించి ఉన్నాడు. ఈ భాగంలో దేవుడు ఎవరు అని మనం గమనించినట్లయితే 16 నుండి 19 వచనాల్లో దేవుడు ఇష్టపూర్వకంగా యథార్థంగా ఎవరైతే ఆయనకు అర్పణ ఇస్తారో అటు వారిని ఆయన స్వీకరిస్తాడు, వారిని బట్టి ఆయన సంతోషిస్తాడు. ఆయన ఎవరైతే ఆయన కొరకు పనిచేస్తుంటారో, ఎవరైతే ఆయన కొరకు అర్పణలు అర్పిస్తుంటారో వారి చర్యల వెనుక ఉన్న ఉద్దేశాలను ఆయన గమనిస్తూ ఉంటాడు. అంటే మనం ఇచ్చే మొత్తం కంటే కూడా మనం ఎలాంటి హృదయంతో ఇస్తున్నామనేది దేవుడు గమనిస్తాడనేది, దాని మీద ఆయన ఎక్కువ శ్రద్ధ తీసుకుంటాడనేది లేఖనం తెలియజేస్తుంది. కాబట్టి మనం సంతోషంగా నిజాయితీగా ఇచ్చినప్పుడు దేవుడు మనల్ని ఆయన ఆశీర్వదిస్తాడు, మన కానుకల్ని ఆయన స్వీకరించడానికి సంతోషిస్తాడు. ఇందులో మనం నేర్చుకునేటువంటి పాఠాన్ని మనం గమనించినట్లయితే 5 నుండి 9 వచనాల్లో మనము స్వచ్ఛందంగా ఇచ్చినప్పుడు నిజమైన ఆనందాన్ని అనుభవిస్తాం. ఇష్టపూర్వకంగా స్వేచ్ఛగా మనం ఇచ్చినప్పుడు ఎంతో సంతోషం మన హృదయంలో కలుగుతుంది. దావీదు దేవునికి అర్పణలు ఇవ్వమని ప్రజల్ని ఆహ్వానించినప్పుడు వారు ఇష్టపూర్వకంగా స్పందించినప్పుడు అది అందరికీ గొప్ప ఆనందాన్ని తెచ్చిపెట్టిందనేది లేఖనాల్లో మనం చూస్తాం. బాధ్యత లేదా ఒత్తిడి కారణంగా ఇచ్చినప్పుడు ఆ ఆనందము ఆవిరవుతుంది. అయితే ప్రజలు ఇష్టపూర్వకంగా మరియు అంకిత భావంతో ఇవ్వడానికి స్వేచ్ఛగా ఉన్నప్పుడు మొత్తం సమాజం అంతా కూడా ఆనందంతో నిండి ఉంటుందనేది లేఖనం మనకు తెలియజేస్తుంది. కాబట్టి ఈ రోజున మనం ఈనాటి ఈ లేఖన భాగం ద్వారా నేర్చుకోవాల్సిన విషయం ఏమనగా, దేవుడు మన నుండి ఆయన కోరే అర్పణ అది ఇష్టపూర్వకంగా యథార్థంగా అర్పించబడాలని కోరుతూ ఉన్నాడు. ఎవరు కూడా బలవంతంగా మరి ఒత్తిడి చేత ఇవ్వకూడదు అనేది వాక్యం తెలియజేస్తుంది. ఎప్పుడైతే ఒక వ్యక్తి యథార్థ హృదయంతో స్వేచ్ఛగా స్వచ్ఛందంగా తనకు తానుగా దేవునికి కానుక సమర్పిస్తాడో అప్పుడు అతడు ఆనందాన్ని అనుభవించగలుగుతాడనేది వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మనం ఒక సంతోషకరమైనటువంటి హృదయంతో దేవునికి మనల్ని మనం సమర్పించుకోవాలి. దేవుడు మనకి ఇచ్చిన వాటిలో నుండి తిరిగి దేవునికి మనము అర్పణలు ఇవ్వాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి దేవుడు మనం ఇచ్చే కానుకను చూడడు, కానీ ఎలాంటి హృదయంతో మనం దేవునికి ఇస్తున్నామో మన హృదయాన్ని ఆయన గమనిస్తూ ఉంటాడు. కాబట్టి మనం మనస్ఫూర్తిగా దేవుణ్ణి సేవిస్తూ ఆయనకు యథార్థమైన హృదయంతో మనల్ని మనం సమర్పించుకుంటూ ఆయన మనకిచ్చిన దాంట్లోంచి తిరిగి మనం కొంత ఆయనకి ఇచ్చేవారుగా ఉంటూ దేవుని రాజ్య పని కొనసాగేటట్లు మనం ముందుకు రావాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. ఆ విధంగా అనుదిన జీవితంలో దేవుడు మనల్ని నడిపించినట్లు సంతోషకర హృదయంతో దేవునికి మనం అర్పించుకొని మనం ఆనందాన్ని అనుభవించే విధంగా దేవుడు మనకు సహాయం చేయనట్లు ప్రార్థన చేద్దాం. మా ప్రియమైన దేవ, పరలోకపు తండ్రి, నీకు వందనాలు. మేము ఇష్టపూర్వకంగా సంతోషంగా కానుకలు ఇచ్చేలాగా మాకు యథార్థమైన మరియు హృదయపూర్వక హృదయాలను ప్రసాదించండి. మనస్ఫూర్తిగా నీకు ఇవ్వగలుగుటకు మాకు సహాయం చేయమని, మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని వర్ధిల్ల చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకొని యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాలను మాతో పంచుకోవాలని కోరుతూ ఉంటున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడయుండి కాపాడును గాక.